హాయ్ అందరికీ, ఇవాళ నేను high protein rich food Kabuli paneer శనగల కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా 4-5 గంటలు నానబెట్టిన కాబూలి శనగలను ఒక కుక్కర్లో కడిగి తీసుకోవాలి. గ్యాస్ స్టవ్ పై ఉంచి తగినంత ఉప్పు వేయాలి. ఇందులోనే 2 యాలకులు, అనాస పువ్వు, చెక్క, 3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 2 లవంగాలు కూడా వేయాలి. ఇదంతా వేయడం వల్ల ఫ్లేవర్ కర్రీ బాగుంటుంది, కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ 4-5 విజిల్ వరకు పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇంకో గ్యాస్ స్టవ్ మీద ఉంచి ఆయిల్ వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక ఆవాలు వేసి, ఆవాలు చిటపటలాడేటప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా ఇందులోనే అప్పటికప్పుడు రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పటికప్పుడు ఏదైనా మసాలా కానీ కర్రీ బాగుండాలంటే అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే చిన్నగా పొడవు కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసి, ఆల్రెడీ మనం కాబూల్ శనగల్లో వేసాం కాబట్టి కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టి. ఈ కాబూల్ శనగల్లో కూడా హై ప్రోటీన్ ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, డైజెషన్ ప్రాబ్లం క్లియర్ చేస్తుంది, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులోనే పీల్ చేసుకున్న పచ్చి ఆలుగడ్డను వేసుకోవాలి. ఒకవేళ ఉడకబెట్టిన ఆలుగడ్డ అయితే మనము శనగలు వేసేటప్పుడు స్మాష్ చేసి వేసుకుంటే సరిపోతుంది. నేను పచ్చి ఆలుగడ్డ కాబట్టి ముందుగానే వేసుకున్నా. విధంగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత మనము టమాటాలను కొత్తిమీరను మిక్సీ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోనే తగినంత పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కర్రీ చేయడానికి. సిమ్లో పెట్టి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అడుగు అంటకుండా కర్రీ బాగుంటుంది. ఇది పూరిలోకి, బగారా రైస్లోకి, అన్నిటికీ, వెజిటేబుల్ రైస్ కూడా బాగుంటుంది, పూరిలోకి ఇంకా బాగుంటుంది. ఇందులోనే ఈ విధంగా మగ్గిన తర్వాత ఆలుగడ్డలు తగినంత కారం వేసుకోవాలి. ఈ విధంగా విజిల్ పోయిన తర్వాత మనం శనగల్లో ఉండే లవంగము, చెక్క అవన్నీ తీసేయాలి. ఇందులోనే కర్రీలో బాగా కలిపి కర్రీని ఇందులో కాబూల్ శనగలు వేసుకోవాలి. ఒక కప్పు పక్కకు తీసి ఉంచుకోవాలి. మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఒక కప్పు కాబూల్ శనగలను గ్రేవీ కోసమని మిక్సీ వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మనము కుక్కర్లో పెట్టినప్పుడు వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలంటే మనం అడిషనల్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని మగ్గబెట్టుకోవాలి. ఈలోపు ఇంకో పొయ్యి మీద పెన్నం పెట్టి తగినంత నెయ్యి వేసి మనము ముందుగా కడిగి చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలని ఈ విధంగా నెయ్యిలో వేయించుకోవాలి. పన్నీర్లో కూడా హై ప్రోటీన్ ఉంటుందండి. పిల్లలకు బాగా మంచిదండి. ఎముకలకి పళ్ళకి బాగా గట్టి పడాలంటే పన్నీర్ ఎక్కువ వాడాలి. పిల్లలు వీక్లీ 2 టైమ్స్ వాడితే మంచిది. తగినంత ఉప్పు వేసుకొని కారం వేసుకొని ఇందులోనే గరం మసాలా, ధనియా పౌడర్ వేసి బాగా బాగా ఉప్పు కారం బాగా పట్టే వరకు సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా ముందుగా వేయించుకోవడం వల్ల పన్నీర్ ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతుంది. ఈ విధంగా మగ్గిన కర్రీలో వేసుకొని ఇందులో అంతా పన్నీర్ మొత్తం వేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా, చోలే మసాలా, ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే లాస్ట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. Thank you for watching friends. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా అస్సలు వదలకుండా తింటారు. Thank you for watching friends. Please like and